Welcome to MANA T V. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇటీవల కర్నూలులో హైకోర్టు బెంచ్ను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించడాన్ని, అలాగే జూనియర్ న్యాయవాదులకు పదివేల గౌరవ వేతనం కల్పించడాన్ని సంతోషిస్తూ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఎమ్మిగనూరులో గల న్యాయవాదులతో కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి ఎమ్మిగనూరు న్యాయవాదుల తరపున చంద్రబాబు నాయుడుకి పత్రికాముఖంగా ధన్యవాదాలు తెలియజేశారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా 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 చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
దాదాపుగా గత ప్రభుత్వంలో న్యాయ రాజధాని చేస్తానని చెబుతూ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మూడు రాజధానులు అంటూ రాజధానిని అపహాస్యం చేసి ఇక్కడ ఉన్నటువంటి కర్నూలు జిల్లాని విపరీతంగా రాయలసీమలో ఏదో పొలిటికల్ గా న్యాయ రాజధాని ఇచ్చామని చెప్పి గొప్పలు చెప్పుకున్నటువంటి పరిస్థితి. రానటువంటి హైకోర్టుని తెచ్చామని చెప్పి చేత కానటువంటి సాంకేతికంగా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితులు కూడా ప్రజల్ని నమ్మించి మోసం చేయడం, దానికి శిక్ష అనుభవించడం కూడా జరిగింది. ఎందుకంటే రాజకీయం అంత ఎక్కువ మాట్లాడను నేను. ఈరోజు ముఖ్యంగా ఈరోజు మా అడ్వకేట్లు మేమందరం కూడా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి పత్రికాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా కర్నూలుకు ఏదైతే హైకోర్టు బెంచ్ అన్నారో ఇచ్చిన మాట ప్రకారంగా దాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పినందుకు ఇక్కడ ఉన్నటువంటి కర్నూలు హైకోర్టు బెంచ్ రాబోతోంది కాబట్టి మా న్యాయవాదులందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ కొద్దిసేపు తర్వాత పత్రికాముఖంగా ప్రెస్ మీట్ అయిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి పాలాభిషేకం చేయబోతున్నాం. రూపాయలు జూనియర్ అడ్వకేట్లు కూడా ప్రకటించడం అంటే ఒక జవాబుదారీతనంతో ఒక పద్ధతి ప్రకారంగా ఒక మంచి ప్రభుత్వం వస్తే ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటువంటి నిర్ణయాలు పదివేల రూపాయలు జూనియర్ అడ్వకేట్లకి ఇస్తానని చెప్పడం కూడా ఒక గొప్ప నిర్ణయం అని చెప్పి తెలియజేస్తున్నా. దాంట్లో భాగంగా ఇప్పుడు మైనారిటీస్.